హాయ్ అండి, నేను మీ స్వర్ణ పడమటింటి class mass maharaja with mom. Today recipe వచ్చేసి కారపప్పు పులుసు లేదా పప్పుల పులుసు అంటారండి. దానికి ఒక చిన్న చాయ్ గ్లాసుడు కందిపప్పు తీసుకొని వాష్ చేసుకోవాలండి. రెండు మూడు రెబ్బల చింతపండు కూడా తీసుకొని ఇలా నానబెట్టేసుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత దానికి పచ్చిమిర్చి, ఆనియన్, వెల్లుల్లి కూడా కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలండి. దానిలో ఆవాలు, జీలకర్ర వేసేసిన తర్వాత ఆనియన్ కూడా వేసేయాలండి. ఆనియన్ వేసేసిన తర్వాత వన్ మినిట్ ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి కూడా వేసేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేయాలండి. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత అది ఫ్రై అయ్యాక దానిలో పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని అంతా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనము తీసుకున్న ఇంతకుముందు తీసుకున్న పప్పు యాడ్ చేసేసి వన్ మినిట్ వరకు ఇలా కలుపుకోవాలండి. నేను చూపెట్టిన విధంగా కలుపుకున్న తర్వాత అందులో వాటర్ తగినన్ని వాటర్ పోసేసి సాల్ట్ ఉన్ను కారపొడి వేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని హై స్టవ్ అనేది హై ఫ్లేమ్లో ఉంచాలండి. హై ఫ్లేమ్లో ఉంచిన తర్వాత త్రీ ఫోర్ విజిల్స్ రావాలండి కంపల్సరీ. ఎందుకంటే మనం చింతపండు రెబ్బలు వేసాము, చింతపండు రెబ్బలు వేసాము కాబట్టి త్రీ ఫోర్ హై ఫ్లేమ్లో ఉంచినాం కాబట్టి three four whistles compulsory compulsory రావాలండి. మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ, లేకపోతే మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఒకటే కూరగాయ ఉన్నప్పుడు ఇంకో వెరైటీ కావాలన్నప్పుడు కానీ, లేకపోతే మనం ఫ్రై ఐటెం వండుకున్నప్పుడు కానీ ఇలా పప్పు కూడా ఇంకొకటి ఉండాలండి. ఇలా అయిపోయిన తర్వాత మూత తీసేసుకొని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వన్ సెకండ్ పాటు స్టవ్ మీద హీట్ చేసేసుకుంటే పప్పుల పులుసు రెడీ. ఇలా మీకు మూడు విధాలుగా ఉపయోగపడుతుందండి. అలాగే కాకుండా వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. Please like and share, subscribe our YouTube channel.